ఈరోజు కార్తీక్ మీడియాకి సాగు గారు ఉన్నారు మనతో. ఒకసారి మాట్లాడి వాళ్ళు ఎలాగా కష్టపడ్డారో అవన్నీ తెలుసుకొని మనము కొన్ని అతని మీద నాలెడ్జ్ మనం తెలుసుకుందాం కొన్ని విషయాలు. సార్ కూర్చో.
ఈరోజు నన్ను ఆహ్వానించిన కార్తిక్ మీడియా వారికి ముందుగా నమస్కారాలు. సో ఈ మీడియా అనేది వీరగొట్టం ప్రాంతంలో ఈ ఏర్పాటు చేయడం అనేది చాలా నిజంగా చాలా గొప్ప విషయం. ఇది మామూలుగా ఇది సిటీస్లో ఎక్కువ చూస్తూ ఉంటాం, కానీ ఇలాంటి విలేజ్లో కూడా పెట్టాలని ఒక ఐడియా, ఒక థాట్ రావడం అనేది చాలా గ్రేట్ కార్తీక్ గారికి.
Thank you sir.
So ఇది ఇంకా ఇంప్రూవ్ అయ్యి ప్రపంచ విషయాలన్నీ కూడా ఊరు వాళ్ళకి, ఊరు విషయాలే ప్రపంచం అందరికీ తెలియాలని కోరుకుంటున్నాను. సో నా పేరు శ్రీనివాస్ పండిట్, మిమిక్రీ ఆర్టిస్ట్. చెప్పండి కార్తీక్ గారు.
సార్ ఎక్కడ విజయనగరం
నేను ఈ ఫీల్డ్లోకి వచ్చి ముప్పై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది.
సార్?
చాలా ప్రోగ్రామ్స్ చేశాను. నాకు ఇందులో మూడు స్టేట్ అవార్డ్స్ ఉన్నాయి, నేషనల్లో గోల్డ్ మెడల్ ఉంది, లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ఉంది, చాలామంది బ్లెస్సింగ్స్ ఉన్నాయి. పెద్ద పెద్ద పొలిటికల్ లీడర్స్తో, ఫిల్మ్ యాక్టర్స్తో కలిసి చేశాను.
సార్ ఎలాగ రావాలనిపించింది
ఇది చిన్నప్పుడు నేను చదువుకునేటప్పుడు, సెవెంత్ క్లాస్ చదువుకునేటప్పుడు నాకు ఎందుకో అలా మాట్లాడాలనిపించింది అనమాట.
సార్?
అంటే మనం మనలా కాకుండా వేరే వాళ్ళు ఎందుకు మాట్లాడకూడదు, ఫిల్మ్ యాక్టర్స్లో ఎలా ఎందుకు మాట్లాడకూడదు, పొలిటికల్ లీడర్స్లో ఎందుకు మాట్లాడకూడదు అని ఆలోచన.
సార్
నేను సెవెంత్ క్లాస్ చదువుకునేటప్పటి నుంచి కూడా నాకు బుర్రలో ఉంది.
అవును సార్.
అప్పటి నుంచి కూడా నేను ప్రాక్టీస్ చేసేవాడిని.
అవును.
ఇంట్లో మా నాన్నగారు తిట్టినా కూడా నేను ప్రాక్టీస్ చేసుకునేవాడిని. సరదాగా మీకు రెండు మూడు వాయిస్ వినిపిస్తాను, ఓకేనా?
Okay sir.
Right. ముందుగా కృష్ణ భగవాన్ కొండవలస లక్ష్మణరావు వాయిస్ తీసుకుందాం. కృష్ణ భగవాన్ అంటున్నాడు,
నాతో మాట్లాడితే బోరు బోరు అనుకుంటారు. చూసారా, మీ తెలియకుండానే మీ టైం ఎంత గడిచిపోతుంది.
అందుకనే పక్కన కొండవలస లక్ష్మణరావు ఉన్నాడు,
అది ఏంటంటారా? అది ఏంటంటావా? అది ఎప్పుడు చూసి నా వెనకాల పెడుతూ బో పని పాట లేదేట్రా?
నువ్వంటే నాకు చాలా ఇష్టం, అందుకే నీ వెనకాల పడి చేస్తున్నాను.
ఒరే నీకు చూస్తుంటేనే ఒకటి చెప్పాలనిపిస్తుంది రోయ్.
చెప్పు చెప్పు, నాకు కూడా ఎలా అనిపిస్తుంది.
నీటిని గెలగలవా, గాలిని పట్టగలవా, ఆకాశాన్ని దించగలవా, భూమిని ఎత్తగలవా? నీ వ్యాపారం కూడా ఇలాగే ఉంది.
సార్ సూపర్.
ఇలా చెప్పుకోవచ్చు.
ఇలా సార్ ఇందాక చూస్తుంటే నిజంగా అంటే ఒక హీరో పాడిన పాడినట్టుగా ఉంది పాటలు కూడా.
అలాగే ఫిల్మ్ యాక్టర్స్ చాలా చాలా చేస్తాను నేను. సింగింగ్ కూడా చేస్తానండి. నాకు సింగింగ్ కూడా ఇష్టమే, మిమిక్రీ ఇష్టమే, మ్యాజిక్ ఇష్టం, ఇట్లా ఇష్టం.
నిజంగా నాకు సెల్లో పెట్టారు, సెల్లో వస్తున్నాయో తెలియట్లేదు, మీరు పాడుతుండ్రా తెలియట్లేదు
ఎందుకంటే చిన్నప్పుడు సింగింగ్ అన్నా కూడా ఇష్టమే నాకు, అందుకే నేర్చుకున్నానండి. సరే, మీ అందుకోసం ఓ బాలకృష్ణ గారి వాయిస్ తీసుకున్నాను.
సార్.
పది మందితో రా, పది పది పెంచుకుంటూ రా, పది చాలు రా, జనం జోలుకొద్దు, కొండను ఎక్కాలనుకో తప్పు లేదు, ఎత్తాలనుకోకు.
సార్.
చెప్పుకోవచ్చు.
మ్యాజిక్ ఎప్పుడు నుండి సార్?
మ్యాజిక్ కూడా మ్యాజిక్ ఫీల్డ్లో కూడా ఇదే థర్టీ ఎయిట్ ఇయర్స్ అవుతుంది. మ్యాజిక్ ఫీల్డ్లోకి వచ్చి థర్టీ ఎయిట్ ఇయర్స్ అవుతుంది, ముప్పై ఎనిమిది సంవత్సరాలు.
Thirty eight sir. సార్
ఇష్టం. నేను ఎంకామ్ బ్యాంకింగ్ చదువుకున్నాను, ఆంధ్ర యూనివర్సిటీ క్యాంపస్ రెండు వేల రెండు రెండు వేల రెండు చాలా సంవత్సరాలు అయిపోయింది.
సార్ సార్
కాకపోతే ఈ ఫీల్డ్ ఇష్టం, అందుకే అందులో ఉండిపోయాను.
సార్ అంటే సన్నంగా ఉన్నవాళ్ళు అంటే నేను సన్నంగా ఉన్నానండి, ఇది కూడా మాట్లాడు
ఆర్ట్ విషయంలో, స్కిల్ విషయంలో అది సన్నంగా ఉన్నావా లావుగా ఉన్నావా అని కాదు, అది ఆటోమేటిక్గా అది మన దీని ఆలోచన బట్టి ఉంటుంది.
సార్. అవును సార్.
ఎస్,
ఇంకా ఏమైనా చెప్పాలి
తప్పకుండా చిరంజీవి గారి వాయిస్ తీసుకుందాం.
ఈ రోజు నాకు ఆహ్వానించినటువంటి కార్తీక్ మీడియా వారికి హృదయపూర్వక అభినందన తెలియజేసుకున్నాను. ఈ మీడియా ఇంకా వర్ధిల్లి ప్రపంచం అంతా మీ విషయాలని తెలియాలని సవినయంగా కోరుకుంటూ ఇంత మంచి అవకాశం కల్పించిన మీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకున్నాను. Thank you, thank you so much.
Sir? Nagarjuna గారు
నాగార్జున కూడా తీసుకోవచ్చు.
ఈ రోజు మిమ్మల్ని అందరినీ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. కార్తీక్ మీడియా వాళ్ళు నాగార్జున గారు తప్పకుండా రావాలనిపించారు, అందుకే వచ్చారు. మీ అందరి అభిమానం ఎప్పుడు కూడా కార్తీక్ మీడియాకు ఉండాలని కోరుకుంటూ ఇంత మంచి అవకాశం కల్పించినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు చేసుకున్నాం. Thank you, thank you so much.
Sir. అలాగే మన పొలిటికల్ లీడర్స్ జగన్మోహన్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి.
నేను అదే అంటే నేను ఎక్కువగా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడుతాను, ఆయన వాయిస్ అంటే ఇష్టం, చేస్తాను మీకోసం.
ఓకే,
చాలా సంతోషం తమ్ముళ్ళు, ఈరోజు కార్తీక్ మీడియా వాళ్ళు తప్పకుండా రావాలని పిలిచారు. ఎంత చిన్న విలేజ్లో కూడా మీడియా అనేది స్టార్ట్ అవడం అనేది చాలా శుభం అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఎంత మంచి అవకాశం కల్పించిన కార్తీక్ మీడియా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు చేసుకుంటున్నాను. జై జన్మభూమి, జై తెలుగుదేశం. Thank you అండి.
thank you sir, thank you.
Welcome.
Karthik మీడియాకి one time thank you so much. అలాగే.